తెలంగాణలో ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధం. తెలంగాణలో లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు అధికారులు ఏర్పాట్లు చేశారు. మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. పదిహేడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు సహా ఐదు వందల ఇరవై ఐదు మంది పోటీ చేశారు. పదిహేడు ఎంపీ స్థానాల్లో నూట ఇరవై హాళ్లలో ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు టేబుళ్లపై ఓట్ల లెక్కింపు జరగనుంది. రెండు పద్దెనిమిది లక్షల పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపునకు పంతొమ్మిది హాళ్లలో రెండు వందల డెబ్బై ఆరు టేబుళ్లను ఏర్పాటు చేశారు. సాయంత్రం నాలుగు గంటలకు ఓట్ల లెక్కింపు పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.